నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. మే 31వ తేదీ నుంచి జూన్ 6వ తేదీ మధ్య కాలంలో ఒక వారం రోజులలో చేసిన తనిఖీల గురించి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తాజాగా తన యొక్క గణాంకాలను విడుదల చేసింది. కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ సంబంధిత సంఘటనలు మరియు అలాగే అమలు చేసిన చర్యల గురించి వివరించింది. ఒక వారం వ్యవధిలో అధికారులు వేగంగా మరియు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వంటి మరియు ఇతర ఉల్లంఘనలకు సంబంధించి వివిధ రకాల ట్రాఫిక్ ఉల్లంఘనలకు సంబంధించి మొత్తం 22,540 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ట్రాఫిక్ నేరాలకు పాల్పడినందుకు 64 మంది బాల నేరస్తులను అరెస్టు చేయడంతో పాటు అలాగే కువైట్ దేశవ్యాప్తంగా 110 మంది వాంటెడ్ నేరస్తులను అరెస్టు చేశామని చెప్పేసి కువైట్ దేశంలో ఈ యొక్క వారం రోజులలో మనం చూసుకుంటే 1293 రోడ్డు ప్రమాదాలు జరగగా వీటిలో 1114 చిన్న రోడ్డు ప్రమాదాలుగా వర్గీకరించబడ్డాయని చెప్పి, అయితే 179 ప్రమాదాలు గాయాలు లేదా మరణాలకు దారితీశాయి. కువైట్లో కఠినమైన చట్టాలు అమలు చేస్తూ ఉన్నప్పటికీ రోడ్డు ప్రమాదాలు పెరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అవి స్వల్పంగా మాత్రమే ప్రాణ నష్టానికి దారితీస్తూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలందరూ ట్రాఫిక్ చట్టాన్ని పాటించాలని చెప్పి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.